నమస్తే అన్నయ్య.
నమస్కారం అన్న.
నమస్తే అన్న.
అన్న మీ పేరు, మనం అడ్రస్ ఎక్కడ ఉన్నాం అన్న?
నా పేరు Bojanna, ఊరొచ్చి Deekampalli, Alur mandal, district Nizamabad sir.
Nizamabad నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది అది?
నిజామాబాద్ నుంచి ట్వంటీ ట్వంటీ ఉంటుంది.
ట్వంటీ కిలోమీటర్లు.
అవును,
సో అన్న మన మీ పేరేం పేరు అన్న?
Ramesh అన్న, పేరు Ramesh.
సో ప్రస్తుతానికి మన దగ్గర ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, వాటి బరువు ఎంత ఉంటుంది అన్న?
అంటే ఇంతకుముందు సంక్రాంతి కన్నా ముందు ఒక యాభై యాభై రెండు దాకా ఉండే అన్న. అయితే ఇప్పుడు పండుగ ఒక ఇరవై దాకా వెళ్ళినాయి, ప్రజెంట్లీ ఒక ముప్పై దాకా ఉన్నాయి అన్న. అయితే వాటి బరువు వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్లీ ఇరవై రెండు ఇరవై మూడు నుండి మొదలుకొని ఆ లాస్ట్ ముప్పై ఏడు ముప్పై ఎనిమిది నలభై లోపల దాకా ఉన్నాయండి లైవ్ పెడతాను మొత్తం.
సో యావరేజ్గా ఒక ముప్పై కేజీల బరువు తోటి ఉండొచ్చు.
యావరేజ్ కంటే ముప్పైతో వస్తాయి.
సో ఇప్పుడు దీంట్లో ఏదైనా మార్కెటింగ్ అంటే అమ్మడానికి మొత్తం కట్ట కానీ లేదా ఒకటి రెండు ఎవరైనా వస్తే అమ్మేటివి అలాంటివి ఏమైనా ఉన్నాయా లేదంటే
ఇస్తామా, రెడీ అట్లా ఇవ్వడానికి రెడీ ఉన్నాం.
ఎలా అన్న బల్క్ మీద ఇవ్వాలనుకుంటున్నా లేదంటే
అదే వెయిట్ లైవ్ వెయిట్లు ఇచ్చేస్తున్నాము.
Live weight? So మన పక్క ప్రైజెస్ అనేవి మీరు సంక్రాంతికి ఒకటి రెండు అమ్మారు, అది ఎలా అమ్మారన్న?
అవును, అలా అంటే అది మామూలుగా పీసీ షాప్లో తీసుకెళ్ళిండ్రు కొంతమంది, కొంతమంది ఏమో లైవ్ వెయిట్లో నాలుగు వందల పది పది ఇరవై మూడు వందల తొంభై అట్లా ఇచ్చేసినాము. అంటే మాకు గిట్టుబాటు అయింది ఇచ్చేసాము అట్లా.
ఒకటి ఒకటి రెండు ఇచ్చారు కాబట్టి అలా ఇచ్చారు. మొత్తం ముప్పై తీసుకుంటాం యాభై తీసుకుంటాం అంటే మీ బెస్ట్ ప్రైస్ ఏమంటున్నా లైవ్ వెయిట్ అంటే?
ఫోర్
లైవ్ వెయిట్ అంటే నాలుగు వందలకు పది రూపాయలు అటు ఇటు ఇవ్వగలుగుతాం అనుకో.
నాలుగు వందలు లేదంటే లోపల పది ఇరవై. సో బల్క్ మీద తీసుకునే వాళ్ళు ఏంటంటే మాకు ఒక మంచి ప్రైస్ అనేది రావచ్చు. సో యాభై దాకా నెల్లూరు చుట్టూ పొట్టెల పిల్లలు తెచ్చారు, అమ్ముడుపోయినాయి. ఇప్పుడు ముప్పై పొట్టలు అనేది ఉన్నాయి, నలభై ఏడు దాకా లైవ్ వెయిట్ ఉంది, ఇరవై మూడు దాకా లైవ్ వెయిట్ స్టార్టింగ్ ఉంది.
స్టార్టింగ్ నుంచి
సో Ramesh గారు, Bojanna.
Bojanna.
So Bojanna మనం ఫస్ట్ ఇది మనది రెండో బ్యాచ్, ఇది
అవునవును, మూడో బ్యాచ్ ఇది.
రెండో బ్యాచ్
మూడో మూడో బ్యాచ్.
మూడు మూడో బ్యాచ్ మూడో బ్యాచ్.
మూడో బ్యాచ్. సో మొదటి బ్యాచ్ మనం నెల్లూరు దగ్గరకు వచ్చి పిల్లలు తీసుకుని వచ్చాం.
అవునవును,
సో చాలా మంది నెల్లూరు పిల్లలు అంటే నెలకి నాలుగు కేజీలు వస్తాయి, నాలుగున్నర కేజీలు వస్తాయి. నేను కూడా నాలుగు కేజీలు అనేసి చెప్తాను. సో మనం నెల్లూరు దగ్గర నుంచి తెచ్చిన పిల్లలు బరువు పెరగలేదు మీరు అనుకున్నట్టుగా అనేసి చెప్పారు. సో ఎన్ని కేజీల దాకా పెరిగాయి, ఎంత పిల్లలు కొన్నాం మనం, ఎన్ని ఎన్ని రోజుల పిల్లలు కొన్నాం?
అది మూడు నెలల నుంచి ఐదు నెలల పిల్లలు కూడా కొన్నాం.
మూడు నెలలు కొన్ని, ఐదు నెలలు కొన్ని.
ఐదు నెలలు కొన్ని కొన్నాం.
ఎంత లైవ్ వెయిట్ పెరిగిందన్న
లైవ్ వెయిట్ వచ్చి పెద్దగా రాలేదు అప్పుడు. ఇప్పుడు వచ్చినట్టుగా అప్పుడు రాలేదు. మరి మనకు కొత్త కాబట్టి మాకు తెలియక పెరగలేదా ఎట్లా, కానీ ఇంత లైవ్ వెయిట్ అప్పుడు రాలేదు, తక్కువ వచ్చింది అప్పుడు.
అందాజు ఎంత వచ్చిందన్న? రెండున్నర మూడా ఎంత?
మూడు వచ్చింది,
మూడు కేజీలు పర్ మంత్ లైవ్ వెయిట్.
మూడు కేజీలు వచ్చింది.
So మనం Ramesh గారు,
తీసేసిన
చెప్పండి.
మనం గూడూరుకి మీరు కూడా వచ్చారు కదా, మనం అక్కడ కొనేటప్పుడు పిల్ల ఎంత పడిందంటే మూడు నెలలు నాలుగు నెలల పిల్ల
వచ్చామండి. మొత్తం యావరేజ్లో వచ్చేసి తొమ్మిది వేల రెండు వందల కాడికి ఇచ్చారు మనకు.
ఈచ్ వన్.
ఇచ్చేవాను అంటే మొత్తం అంటే జత వచ్చేసి పద్దెనిమిది వేల ఆరు వందలు నాలుగు వందల కాడికి ఇచ్చిండ్రు.
జత జతకు వచ్చేసి పద్దెనిమిది వేల నాలుగు వందల అక్కడికి ఇచ్చేసిండ్రు. ఈ ప్లస్ అక్కడ నుంచి మనకు ఇక రవాణా ఖర్చు బాగా అయింది, బాగా లాంగ్ అది ఏడు వందల కిలోమీటర్ కాబట్టి.
ట్రాన్స్పోర్ట్ ట్రాన్స్పోర్టే
అవును. సో మనం రెండు బ్యాచ్ల కింద కొన్నాం అనేసి చెప్పారు. అంటే పెద్ద బ్యాచ్, పెద్ద పిల్లలు ఒకటి, చిన్న పిల్లలు ఒకటి, ఇక రెండు బ్యాచ్ల కింద కొన్నాం అనేసి అనుకున్నాం.
అవునవును.
అలాగే కొన్నాం. సో అలా కొనడానికి రీజన్ ఏంటంటే ఎందుకు కొనాల్సి వచ్చింది అలాగా?
అంటే ఫస్ట్ టైం ఫస్ట్ టైం పెట్టుకున్నాం కదా షెడ్, ఫస్ట్ టైం వేసుకున్నాము, మనకు పెద్దగా అనుభవం లేదు. అయితే చిన్నవి పెద్దవి బ్యాచ్లు మనకు కొంచెం తొందరగా ఎక్స్పీరియన్స్ వస్తుందని రెండు తీసుకున్నాం, చిన్నవి పెద్దవి.
సో చిన్నది అంటే ఎందుకు ఎంచుకున్నారు, పెద్దది అంటే ఎందుకు ఎంచుకున్నారు?
అంటే అనుభవం లేదు కాబట్టి మనకు చూసుకు మన అంటే దాని లోపల మనం తీసుకొచ్చి మన దగ్గర మన కాడ పెంచుకుంటే మనకు ఎట్లా గ్రోత్ వస్తుంది, ఎట్లా పెరుగుతాయి, ఏమన్నా ఆరోగ్యపరంగా ఎట్లా ఉంటాయి ఇంకా తెలియదు. పెద్ద అంటే మామూలుగా తిండి బాగా తినేస్తాయి, చిన్నవి ఎట్లా తింటాయి ఇంకా తెలుసుకుందాం అనే విషయం లోపల రెండు బ్యాచ్లుగా తీసుకోవడం జరిగింది మాకు. దాని లోపల మాకు ఓన్లీ మాకు అనుభవం కొరకే తీసుకొచ్చిన, మాకు లాభం ఆశించేం కాదు, మేము అనుభవం కావాలని చెప్పేసి ఫస్ట్ టైం కాబట్టి మేము మాకు అనుభవం కావాలని చెప్పేసి.
సో సెకండ్ బ్యాచ్ తీసుకోవాలనుకుంటే పెద్ద పిల్లలు తీసుకోవాలా లేదంటే చిన్న పిల్లలు తీసుకోవాలా అన్న కాన్సెప్ట్ తోటి అవి కొనడం.
అంతే అంతే
అట్లా.
సో అలాగే ఆ రోజు పిల్ల కొనేటప్పుడు మీరు ఇప్పుడు చెప్పే లెక్క ప్రకారము మార్కెట్ కొద్దిగా రేజ్లో ఉండింది,
అవునురా
అవునవును.
ప్రైస్ కూడా ఆ ప్రైస్ అనేది కొద్దిగా ఎక్కువ పడింది అనేసి చెప్పుకోవాలి.
అవును.
సో నెక్స్ట్ మీరు గ్రోత్ కూడా రాలేదు అనుకున్నంత ఆశ రాలేదు అనేసి చెప్తారు. సో ఇవన్నీ పక్కన పెడితే మీ దగ్గర ప్రస్తుతానికి ఉండేది వచ్చేసి సో గడ్డి జాతివి ఏవైతే ఉన్నాయో ఇవి చాలా తక్కువ శాతంలో చూశాను నేను. ఇలాంటి ఫార్మ్స్ చాలా తక్కువ శాతంలో చూశాను. సో ఎన్ని రకాల గడ్డి జాతులు ఉన్నాయి మన దగ్గర, ఏ ఏ జాతులు ఉన్నాయన్నా?
గడ్డి రకాలు వచ్చేసి ఆరు నుంచి ఏడు వరకు ఉన్నాయన్న మొత్తం మీద. దాని లోపల ఫోర్ జీ బుల్లెట్ అని ఒకటి వెరైటీ ఉన్నది, హీరామని ఆరు, ఇంకా four G bullet four G bullet ఒకటి, ఇంకోటి super Napier, ఇంకొకటి smart Napier, red Napier, ఆరు ఇంకొకటి ఏదైతే మా పూలక్రాంతి అని ఒకటి పప్పు జాతికి చెందిన పూలక్రాంతి ఒకటి, ఎడ్యులేషన్ ఒకటి పప్పు జాతికి పప్పు జాతిలకు చెందిన రెండు రకాలు ఉన్నాయి.
Smart smart Napier, smart Napier, red Napier, జింజు జింజువా
ప్లస్ ఇంకోటి జుంజు అనేది అదొకటి ఉంది.
జింజువా ఒకటి.
మొత్తం మొత్తం వచ్చేసి ఆరు ఏడు జాతుల వరకు మేము ఎకరము నాలుగైదు గుంటల వరకు పెట్టుకోవడం జరిగింది ఇక్కడ.
సో దానా రూపంలో కానీ ఎండు మేత కానీ ఏమేమి ఇస్తున్నాము? ఫస్ట్ ఎండు మేత గురించి మాట్లాడుతున్నాం.
ఎండు మేత శనగ పొట్టు ఇస్తున్నాం సార్. శనగ పొట్టు దాన్నే ఏడు రకాల ఏడు వెరైటీల గడ్డి దాన్ని ఎక్కువ పెరిగిన దాన్ని కోసి ఎండబెట్టి దాన్నే షాప్ చేసి పెట్టుకున్నాం, స్టోర్ చేసి పెట్టుకున్నాం. అది ఒక టైం వేస్తాము, శనగ పొట్టు ఒక టైం వేస్తాం. ఇది
దానాలు అనేటివి ఏమి ఇస్తున్నాము?
దా దానా మక్కలు, మొక్కజొన్న ఒకటి,
మొక్కజొన్న,
పత్తి పిండి,
పత్తి
పత్తి చెక్క,
చెక్క,
పత్తి చెక్క, నెక్స్ట్ పెసరపొట్టు, తౌడు, బియ్యం,
తవుడు,
బియ్యం,
ఈ నాలుగైదు రకాలు ఇస్తున్నాం.
మినరల్ మిక్చర్, కాల్షియం అలాంటి దాంట్లోనే వేస్తున్నారు.
ఆ మినరల్ మిక్చర్ వేస్తున్నాం అప్పుడప్పుడు, దాంట్లో దానాలు వేస్తున్నాం, దానాలు వేస్తున్నాం.
దానంలో దానంలో వేస్తాం.
దానా అనేది మీరు నానబెడుతున్నారు.
లేదా తడిగా పొడిగా ఇస్తున్నారా?
నానబెడుతున్నాం. నానబెడతాం.
పొద్దున ఏడు గంటల కట్ట నానబెట్టేసి సాయంకాలము నాలుగు నాలుగున్నర ఐదు గంటల లోపల సాయంత్రం ఇట్లా ఇస్తామండి ప్రతిరోజు.
సో ఈ కాన్సెప్ట్ లో మీ ఫామ్ ఫీడ్ రూపంలో వచ్చేటప్పటికి చాలా బెస్ట్ గా ఉంది. మనం చూసిన ఫార్మ్స్ అన్నింటిలో కూడా చాలా బెస్ట్ గా ఫీడ్ మేనేజ్మెంట్ లో చాలా బాగుంది.
ఆ!
సో మొదటి బ్యాచ్ లో మీకు గ్రోత్ నాలుగు నాలుగున్నర కేజీలు అనేది రాలేదు, రెండున్నర మూడు కేజీలు అనేది వచ్చాయన్నారు.
అవునవును.
సో ఇప్పుడు ఫైనల్ బ్యాచ్ ఇప్పుడు ఏదైతే ఉందో ఇది ఎంత లైవ్ వెయిట్ పెరిగిందన్న మనకు ఇప్పుడు
దీంట్లో వచ్చేసి మాకు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అనుకో దీని లోపల మాకు. ఎందుకంటే మేము చూసుకున్నాం కాబట్టి, తీసుకొచ్చినప్పుడు మేము చూసుకున్నాము, ప్లస్ తర్వాత మేము చూసుకున్నాం కాబట్టి తక్కువలో తక్కువ అంటే ఆరు ఏడు కిలోలకు ఏం తగ్గలేదు గ్రోత్ వచ్చేసి నెల నెల ఇరవై
నెలకు వచ్చేటప్పుడు
హ్మ్.
రోజుల లోపల లోపల.
నెల ఇరవై రోజులకి ఆరు కేజీలు అంటే ఓకే, ఇంకొక పది రోజులకి అది కూడా ఆల్మోస్ట్
అది మాకు అనుభవం కూడా మేము ఫస్ట్ మాకు ఫస్ట్ బ్యాచ్లో మేము ఎందుకు కొరకంటే మాకు అనుభవం లేదు ఒకటి, ప్లస్ మళ్ళీ మేము ఏ విధంగా వాటికి మనము సేవ చేయాలో కూడా మాకు తెలియదు కదా ఏదన్నా కానీ. ఇప్పుడు మాకు సెకండ్ బ్యాచ్లో కూడా మాకు బాగానే కలిసి వచ్చింది, బాగానే పర్వాలేదు. సెకండ్ బ్యాచ్ లోపల కూడా మేము కాకపోతే జీవాలు బాగా తీసుకురాలేదు, అప్పుడు ఒక ముప్పై ఐదు నుండి నలభై దాకా ఏమో తీసుకొచ్చినాము సెకండ్ బ్యాచ్ లోపల, దాంట్లో పర్వాలేదు అన్ని అవి కూడా గ్రోత్ బాగా వచ్చినాయి.
ఫస్ట్ బ్యాచ్ కూడా నష్టపోలేదు. ఫస్ట్ బ్యాచ్ కూడా నష్టపోలేదు. కాకపోతే తక్కువ ఆదాయం వచ్చింది అంతే.
ఇంకట్లా
మెయింటెనెన్స్ అనేది సారీ గ్రోత్ అనేది
తగ్గింది అంతే.
ఎక్కువ రాలేదు.
అది.
ఆ! అది కొంచెం ఫస్ట్ టైమ్ కదా! అనుభవం లేక ఒకటి.
సో Bojanna గారు, ఇప్పుడు మీరు ఇందాక మేత మనం ఏదైతే మాట్లాడుకున్నామో అదే మేత మొదటి బ్యాచ్కి వేసాం, అదే మేత రెండో బ్యాచ్ మూడో బ్యాచ్ కూడా వేసాం. సో ఇది బరువు పెరిగాయి, అది బరువు పెరగలేదు అంటే మీకు తెలిసినంత వరకు రీజన్ మీరు చూసారు కదా, సో ఎందుకు పెరగలేదు, ఇది ఎందుకు పెరిగాయన్న?
అవునవును. అది అట్లా ఏసుకుంటే నాకు తెలిసి మేతల్ని అప్పుడు మేత స్టార్టింగు. టైం మెయింటైన్ చేయకపోయినాం మేము. టైం అంటే ఏ టైంలో తింటుంది, ఏ టైంలో తినలే మేము గమనించలే అసలు. చూసినాం గానీ అనుభవం లేక దాన్ని అట్లా మేనేజ్ చేసుకున్నామని నేను అనుకుంటున్నా.
సో పిల్ల ఏజ్ మ్యాటర్ ఏం కనిపించాలా అంటే ఇది పెద్ద పిల్ల అందుకనేసి బరువు వచ్చింది, అది చిన్న పిల్ల బరువు రాలేదు, అలాంటిది ఏమైనా గమనించారా?
అట్లేం లేదు. ఇది మాది మిస్టేకు మాదే మిస్టేక్ అని నేను అనుకుంటున్నా అది.
అట్లా మీ టైమింగ్ అనేది టైమింగ్స్.
ఆ! టైమింగ్ మాదే మిస్టేక్ ఏమో అని నేను అనుకుంటున్నా.
సో బరువు పెరగడానికి డీవార్మింగ్ అనేది కూడా చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అది మనకు కనిపించదు కానీ డీవార్మ్స్ కనుక ఉంటే దాంట్లో త్రీ మీటర్స్ ఉండేది, టూ మీటర్స్ ఉండేది వార్మ్స్ కూడా ఉంటాయి లోపల. సో డీవార్మింగ్ అనేది షెడ్యూల్ ఎన్ని రోజులకు ఒకసారి చేస్తున్నారు, లేదా మీరు ఏమైనా చేశారా కొత్త బ్యాచ్కి?
కొత్త బ్యాచ్ తీసుకొచ్చిన తర్వాత అప్పుడు మీ సలహా మేరకే అప్పుడు మీరు చెప్పారు కదా మీరు అప్పుడు
ఖచ్చితంగా అన్నిటికి
మొదటిసారి
మొదటిసారి. ఇక తర్వాత మేము తీసుకొచ్చినప్పుడు మేము అక్కడ మెడికల్ వాళ్ళకు సంప్రదిస్తే వాళ్ళు చెప్పారు ఈ మందు వేసుకోవాలని చెప్పేసి వాళ్ళే ఇచ్చిండ్రు దాన్ని. వాళ్ళ తర్వాత నెక్స్ట్ టైం మాకు ఇక్కడ లోకల్ డాక్టర్ కలవడం వల్ల ఫలానా కంపెనీ వాళ్ళని చెప్పేసి వాళ్ళు చెప్పినట్టు మాకు లాస్ట్ టైం డాక్టర్ మాకు ఇక్కడ లోకల్ డాక్టర్ ఇక వాళ్ళ అనుసార వాళ్ళు చెప్పారు కాబట్టి ఏ కంపెనీ అయితే సార్ మాకు డాక్టర్ చెప్పిండో అదే తీసుకొచ్చి చేసిన కాబట్టి లాస్ట్ టైం దానికి మాత్రం రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ మాకు రావడం జరిగింది.
అదే డాక్టర్ పేరేం
ఆరు
అవును కాదు పేరు ఉంది. ఆ డాక్టర్ చెప్పిండు డివార్మింగ్ ఇది వాడాలని చెప్పేసి. ఆ డాక్టర్ మేరకు మేము వాడితే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ ఉంది.
అసలు బాగా.
అవును,
సో మీ ఫామ్ లో నాకు కనిపించింది ఏంటంటే మీకు ఇక్కడ అంగడి ఏదన్నారు నవీన్
నవిపేట నవిపేట అంగడి.
నవిపేట నవిపేట
నవీపేట్ మార్కెట్ అనేది ఇక్కడ గొర్రెల మార్కెట్ ఉంది, దానికి దగ్గరలో ఈ ఫామ్ ఉంది. సో ఆ మార్కెట్ ఉండడం వల్ల మీకు ప్లస్ అవ్వాలి. సో మార్కెట్ మేము చేయలేకపోయినా మార్కెట్ పబ్లిసిటీ కావడం లేదు అంటున్నారు. అది ఎలాగనా అంటే మనకు వంద యాభై కొనే వాళ్ళు కనిపించడం లేదంటారా, లేదంటే మీరు పబ్లిసిటీ చేయలేదంటారా?
అంటే పబ్లిసిటీ అంటే ఎందుకంటే మేము కొత్త కొత్త కాబట్టి పబ్లిక్ అంటే ఏ ఏ విధంగా పబ్లిక్ ఆకట్టుకోవాలా అనేది మాకు అట్లా తెలియలేదు.
ఇక మేమే చేయలేదనుకో, మేమే చేయలే. <laughs>
అందువల్ల ఇట్లా మీలాంటి వాళ్ళు సంప్రదిస్తే కొంచెం మారి మెయిన్ మాకు కావాల్సింది మార్కెటింగ్ మాకు ఏదైనా కానీ.
సో గ్రోత్ ప్రకారంగా మీరు కష్టపడే ఏదో షెడ్ గురించి మాట్లాడుతున్నాం, దాన్ని పక్కన పెడితే ఖచ్చితంగా మార్కెటింగ్ గురించి. సో షెడ్ మీరు ఇద్దరే సొంతంగా కట్టుకున్నాం అన్నారు,
అవునవును.
అవునవును సార్.
లేబర్ పెట్టినా కానీ సొంతంగా మీరే ఉండేసి దగ్గరలో చేసుకున్నాం అన్నారు. ఈ షెడ్ పొడుగు వెడల్పులు ఎంత ఉన్నాయనేది?
ముప్పై వచ్చి అడ్డం, డెబ్బై వచ్చి పొడు ఉంది,
ఫీట్లు
పొడుగు ఎత్తు ఎంత పెట్టారు?
డెబ్బై ఫోర్ ఉంటుంది.
ఎత్తు ఎంత పెట్టున్నారు?
ఎత్తు పన్నెండు, పన్నెండున్నర, పదకొండు.
పన్నెండున్నర ఎత్తు
ఇలా చేయడానికి ఏమైనా రీజన్ ఉందా? ఎందుకు చేశారు ఇంత ఇంత హైట్ ఇంత వెడల్పు చేయడానికి?
అంటే ఇన్ ఫ్యూచరు ఎలివేటెడ్ షెడ్ కూడా వేసుకోవచ్చు అనుకుంటే, లేదా ఎలివేటెడ్ షెడ్
ఎలివేటెడ్.
ఎలివేటెడ్
లేదనుకుంటే దీనికి గాలి కూడా బాగా అటు ఇటు గాలి వెళ్తుంది పోతుంది అని చెప్పేసి, గాలి గాలి ఆడితేనే షెడ్లో కొంచెం ఆరిపోతుంది బాగుంటుంది అని చెప్పేసి హైట్ పెట్టుకున్నాం. ఇక మళ్ళీ పెంచలేం కదా మళ్ళీ, అందుకని పెంచుకున్నాం.
అవును. సో ఈ షెడ్ ఏదైతే స్థలం ఉందో బయట ఓపెన్ ప్లేస్ ఏదైతే ఉందో అది ఎంత ఉందన్నది?
ఇది వచ్చి ఎనిమిది గుంటలు ఉంటుంది.
దీనంత డబల్ ఉంటుంది, ఎక్కువనే ఉంటుంది.
ఎనిమిది గుంటలు. నాలుగు గుంటలు ఉంటే అది ఎనిమిది గుంటలు బయట ఓపెన్
ఎనిమిది గుంటలు మొత్తం షెడ్ది ప్లస్ ఓపెన్ ప్లేస్ ఎనిమిది గుంటలు ఉంటుంది మొత్తం.
ఓపెన్ సో బయట కూడా మనకు ఓపెన్ ప్లేస్ అనేది ఉంటే చాలా మంచిది, అంటే జీవాలు హెల్తీగా తిరగడానికి చేయడానికి.
అదే అదే
సో ఈ పర్టికులర్ షెడ్ మీరు చేయడానికి ఎంత ఖర్చు వచ్చేసింది అన్నది అన్ని మీరే చేసుకున్నారు కాబట్టి ఎంత వచ్చింది అది?
అంటే ఇక మెటీరియల్కి వచ్చేసి మెటీరియల్ ఈ తాబుకు కానీ ఇసుక సిమెంటు దానికి వచ్చేసి ఒక ఆరున్నర నుంచి ఏడు ఏడు లక్షల దాకా ఖర్చు అవడం జరిగింది. అంటే కింద దీనికి మా మట్టి కూడా డౌన్లో ఉండే కదా బాగా, దీనికి కూడా మేము మట్టి వదిలేం కదా దీనికి.
దీన్ని భర్తీ అంటాం మేము. భర్తీ అనేది మొరము ఎక్కడ తీసుకొచ్చి టిప్పర్తోని ఓపించి దాన్ని లెక్కేసుకుంటే ఆరు నుంచి ఏడు దాకా అయింది.
అది వాల్యూ రాదు నార్మల్గా షెడ్యూల్ వేసేటప్పుడు ఏంటంటే అది వాల్యూ రాదు, ఎందుకంటే స్థలం లెవెల్ చేసేది కౌంటింగ్కి రాదు.
ఆహాహా,
అది రాకుండా వాల్స్ లేకుండా పోల్స్ పెట్టేది రేట్లు వాటి గురించి కౌంటింగ్ చేస్తుంటారు. సో మొత్తం ఇది చేసేటప్పుడు సెవెన్ ల్యాక్స్ దాకా అయింది. దీంట్లో ఎన్ని జీవాలు పడతాయండి మీ అంచనా ప్రకారం?
సెవెన్ లాక్ దాకా అయింది. దీని నుంచి త్రీ హండ్రెడ్ నుంచి టూ ఫిఫ్టీ నుంచి త్రీ హండ్రెడ్ పడతాయని చెప్పారు.
త్రీ హండ్రెడ్ దాకా.
త్రీ హండ్రెడ్ పడతాయి.
చాప్ కటర్ ఎక్కడి నుంచి కొన్నారన్నా మన వెనకాల కనిపించేది
ఇది సెకండ్ హ్యాండ్ కొన్నాం మన నిజామాబాద్లో ఒక అతను ఉంటే.
లోకల్ లోకల్ నిజామాబాద్లో తీసుకున్నాము. తెలిసిన అతని దగ్గర ఉండే, అతను ఇంతకుముందు గేదెల ఫారం ఉండే బలరది, వాళ్ళు తీసేసారు కాబట్టి అతని దగ్గర తెలిసిన అతని దగ్గర తీసుకోవడం జరిగింది.
మోటార్ ఏమైనా Three H P
Two H P
Two H P two H P
బాగానే పనిచేస్తుంది.
పర్వాలేదు బాగా, ఇప్పటికైతే ట్రబుల్ ఏం లేదు.
సో మార్కెట్ విషయానికి మాట్లాడుకున్నాం మనం. పెంచేది కష్టపడేది మీ దగ్గర కనిపిస్తుంది. అలాగే సీనియర్ రైతులతో మీరు కాంటాక్ట్లో ఉన్నారు. సో డాక్టర్ గారు డాక్టర్ గారు కూడా మీకు టచ్లో ఉన్నారు.
అవునవును,
సో ఫైనల్గా లైవ్ వెయిట్ కూడా మీకు ఫుల్గా రీచ్ అయ్యింది. సో మీరు మార్కెట్ పెంచుకోవాలి కాబట్టి నా లెక్క ప్రకారం బయట మార్కెట్లో మీరు ఒక రూపాయి తక్కువ ఇవ్వాలి. సో లైవ్ వెయిట్ ప్రకారం అయితే మీ దగ్గర ఉండే ఎవరైనా వంద ఉన్నాయి లేదా యాభై ఉన్నాయి. సో మీ బెస్ట్ ప్రైస్ అనేది మార్కెట్ ప్రైస్ ఇది, నేను ఈ ప్రైస్కి ఇస్తాను అనేది మీరు ఏదైనా బెస్ట్ ప్రైస్ చెప్తారన్నా?
అయితే ఇప్పుడు ఏదైతే మేము పెద్ద మొత్తంలో ఒకేసారి బ్యాచ్ మొత్తం ఎవరైతే తీసుకున్నా కానీ ఎవరైనా కానీ ఇప్పుడు మా ప్రజెంట్ మా దగ్గర ఒక ముప్పై ఉన్నాయి. తర్వాత ఇంకా మేము పెంచుకుంటాం కాబట్టి ఇంకా యాభై అరవై వంద ఉన్నా కూడా పెద్ద మొత్తంలో ఒకేసారి లేబడితే ఎవరైనా తీసుకుంటే కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి రేట్ల కంటే ఎవరైతే ఇప్పుడు అక్కడిక్కడ అమ్ముతారు కదా ఏదైనా కానీ వాళ్ళు ఇచ్చే రేటు కంటే మేము ఒకేసారి మొత్తం బ్యాచ్ మొత్తం తీసుకోగలిగితే బయట రేటు కంటే పది రూపాయలు తక్కువ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాం దేనికన్నా కానీ.
టోటల్ యానిమల్స్ లిఫ్ట్ చేయాలి
మొత్తం ఇక టోటల్ ఏ టు జెడ్ చిన్నది అని ఉండే ఉంటాయి ఇక బ్యాచ్ అన్నప్పుడు కొన్ని అంటే అంత మరీ ఘోరంగా ఏమి ఉండయి, మొత్తం కొన్ని హెవీ ఉంటాయి, కొన్ని మామూలు నార్మల్ ఉంటాయి. మేము మేము కూడా తీసుకొచ్చినాయి కదా ఎక్కడికైనా.
మీరు లైవ్ వెయిట్లో చెప్తున్నారు కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు వాళ్ళకి,
గట్ల గట్ల అట్లా
ఇబ్బంది ఉండదు. అవును,
కొనే వాళ్ళకి కూడా ఎంత బరువు ఉందో అంతే ఇస్తాం, అది చిన్న పెద్ద అనేది తేడా ఉండదు.
అంతే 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 గట్ల అది
సో మొత్తం బ్యాచ్ లాట్ లాట్ కనుక తీసుకోగలిగితే బయట మార్కెట్ కంటే ఒక పది రూపాయలు తక్కువగానే ఇస్తారు కానీ మంచి ధరగానే
హండ్రెడ్ పర్సెంట్.
వాళ్ళు తెలుసుకొని రాని వాళ్ళు తెలుసుకొని వచ్చినాకనే వాళ్ళకంటే తక్కువనే పది రూపాయలు ఇస్తాం వాళ్ళకంటే మొత్తానికి.
బెస్ట్ ప్రైస్ అనేది మనం.
చుట్టుపక్కల తెలుసుకొని ఇక్కడికి వస్తే చుట్టుపక్కల రేటు కంటే పది రూపాయలు తగ్గిస్తాం మేము బ్యాచ్ బ్యాచ్ ప్రకారంగా బ్యాచ్ మొత్తం తీసుకుంటే అందరికంటే తక్కువ.
సో ఇప్పుడు చెప్పండి. సో ఇండివిజువల్గా ఎవరైనా ఫంక్షన్లు పెళ్ళిళ్ళు ఇక్కడ ఒక ఫామ్ ఉందని చెప్పి ఒకటి రెండు కోసం వస్తే వాళ్ళ ప్రైస్ ఎలా ఉంటుంది?
అంతే. ఎందుకంటే ఇప్పుడు మేము రీసెంట్గా పండుగ కమ్మినాం కదండి, మేము సంక్రాంతికి వచ్చినప్పుడు నాలుగు వందల ఇరవైకి వచ్చినాము, నాలుగు వందల పదికి ఇచ్చినాము. ఒక వేరే వాళ్ళు పక్క విలేజ్ వాళ్ళు వెలుమలకి వెళ్ళి వచ్చిండ్రు, వాళ్ళు నా నాలుగు తీసుకుంటే నాలుగు వందల కాడికి మూడు తొంభై కాడికి కూడా ఇవ్వడం జరిగింది. అట్లా
వెనక్కి పోయేది వీడికి వచ్చినాక వచ్చే రిటర్న్ వెళ్ళిపోయేది లేదు, ఎటోటి సెట్ చేసి ఇచ్చేస్తాం, వాళ్ళు బాధపడే అవసరం లేదు.
ఎవరైనా జీవం కావాలని గొర్రె పొట్టలు కావాలని వచ్చిన వాళ్ళకి మాత్రము పది రూపాయలు ఎక్కువ తక్కువ మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే వచ్చిన మనిషిని మేము తిరిగి పంపించే అలవాటు మాకు లేదు, ఎందుకంటే ఖచ్చితంగా తీసుకుని వెళ్ళలేదు అన్న కానీ అలా మాకు పది రూపాయలు మేము లాస్ అయినా పర్వాలేదు కానీ ఎదుటి వ్యక్తి సంతోషంగా ఉండలేదు అన్న మాకు, ఎందుకంటే మాకు మార్కెటింగ్ కావాలి మెయిన్ ఏదైనా.
మీ ఇద్దరి కష్టం అయితే చాలా బాగా పనిచేస్తున్నారు. జీవాలు కూడా మొదటి బ్యాచ్కి రెండో బ్యాచ్కి థర్డ్ బ్యాచ్కి చాలా ఇంప్రూవ్ కనిపించింది జీవాల్లో కూడా. సో ఈ లెక్కన మీలాగా కష్టపడి ఎవరైనా చేయాలనుకుంటే వాళ్ళు అనుకునేటట్టుగా ఈ ఫీల్డ్ ఉంటుందా, లేదంటే ఎంతవరకు తేడా ఉందా? అంటే ప్రతి ఒక్కటి విడివిడిసి కాకపోయినా కానీ మనం అనుకున్న దానికి ప్రాక్టికల్కి వచ్చేదానికి ఎంతవరకు తేడా ఉంటుంది మన ఈ ఫీల్డ్ వచ్చేటప్పటికి?
అంటే కొత్తలు పెట్టుకుంటా అంటున్నారా?
కొత్త అంటే మెయిన్ అనుభవంతో మెయిన్ ఏదన్నా కానీ మనం మా ఫస్ట్ ఫస్ట్ మనకైతే నేను అనుభవం ఉండదు ఏదన్నా కానీ. కాకపోతే మరి ఎందుకంటే మనకు అనుభవం లేక కొన్ని కొన్ని కొందరి దగ్గర జీవాలు కొ- కొంతమంది చెప్పారు, ఇప్పుడు ఒక నలభై పై తీసుకెళ్తే కనీసం దాంట్లోకి వెళ్ళి ఒక ఎనిమిది పది దాకా చనిపోవడం కూడా జరిగిందని చెప్పేసి అట్లా జరిగింది. కానీ మేమేంటంటే మేము బాగా జాగ్రత్త తీసుకున్నాము. అందులో మా Bojanna బాగా కేర్ తీసుకుంది దేనికని, ఎందుకంటే దాన్ని ప్రతి దాన్ని తొందరగా కేర్ చేస్తుంది ఏదన్నా కానీ. కాబట్టి మాకు ఇంత కూడా దేవుడి దేవాలు ఇదివరకు కూడా మాకు ఒక్కటి కూడా డ్యామేజ్ కాలేదు మాకు. అంటే మేము పెద్ద మొత్తంలో మేము పెట్టుకోలేదు. స్టార్టింగ్ లో ఒక నలభై ఐదు నలభై ఐదు తీసుకొచ్చుకున్నాం, సెకండ్ దాంట్లో ఒక నలభై తీసుకొచ్చుకున్నాం, ఇప్పుడు ఒక యాభై వరకు తీసుకొచ్చుకున్నాం మేము. ఎప్- ఒక్కరు కూడా డ్యామేజ్ కాకుండా మేము కాపాడుకోవడం జరిగింది. మేము ముందు జాగ్రత్త ఏదన్నా కానీ దాని లోపల మా Bojanna దానికి బాగా కేర్ తీసుకున్నారు కాబట్టి మేము దాని లోపల సక్సెస్ఫుల్ గా ఉన్నాం ఏదన్నా కానీ.
సో కొత్త వాళ్ళు వచ్చినప్పుడు తేడా అంటే మనం అనుకున్న మైండ్కి ఇక్కడ జరిగేదానికి అంటే ఒక యాభై శాతం తేడా ఉంటుందా, ఇరవై శాతం తేడా ఉంటుందా, ముప్పై శాతం తేడా ఉంటుందా? అంటే అనుకున్న దానికి జరిగేదానికి.
చాలా తేడా ఉంటది.
ఆ, తేడా అయితే చాలా ఉంటుంది ఏదైనా కానీ, అనుకున్నంత ఈజీ కాదు ఏదన్నా కానీ. ఇంత కష్టపడి ఏదైనా ఇప్పుడు మోసేవాడికి బరువు తెలుస్తున్నట్లు ఏదైనా కానీ మేము కూడా ఫస్ట్ స్టార్టింగ్ అనుకున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఆ, మనిషికి క- ఏదైనా టైం అనేది కలిసి రావాలి దేనికైనా కానీ. కాకపోతే మేము ప్రయత్నం ఇప్పుడు మేము కూడా ఇంకా ప్రయత్నం చేస్తూ ఉన్నాం ఏదైనా కానీ, ఇంకా సక్సెస్ఫుల్ మేము కూడా ఇంకా హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కాలేదు. కాకపోతే కావడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం ఏదన్నా కానీ అట్లా.
సో దీంట్లో కష్టపడాలా, తర్వాత వచ్చేసి టైం కూడా కలిసి రావాలా, అప్పుడే దీంట్లో మనలాంటి చిన్న స్థాయి వాళ్ళు ఎవరైనా రావాలనుకుంటే దీంట్లో రావాలనేసి చెప్తారు.
అది అది మెయిన్. అదే
సో చాలా thanks అన్న. మీ ఫామ్ పేరుతోటి నాకు వీడియోస్ పంపిస్తా ఉండండి. మన వల్ల అయిన కాడికి మనం మార్కెట్ చేయడానికి ట్రై చేద్దాం. ప్రస్తుతానికి కూడా దీంట్లో నెంబర్స్ పెట్టడానికి ట్రై చేస్తాను, లేదా షార్ట్ వీడియోస్ పెడతాను.
అదే పేరు కూడా ఇదే అండి, బీఆర్ బీఆర్ Goat farm అని పెట్టాలనుకుంటున్నాం పేరు కూడా. తర్వాత మేము నిర్ణయించుకుంటాము బీఆర్ అని పెట్టాలనుకుంటున్నాం ఏదన్నా.
B R goat and sheep farm అనేసి ఫామ్ పేరు.
ఆ, ఆ. ఉమ్, ఉమ్.
సంతోషం అన్న, మీరు టైం కేటాయించి ఇక్కడ కూర్చునేసి చాలా మంచి విషయాలను తెలియజేశారు. సో తొందరలో కలుద్దాం. మీరు అనుకున్న ఈ మూడు వందల యాభైలో మీరు రెండు వందలైనా పెట్టాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు పెంచిన ప్రతి పిల్ల బల్క్ మీద అమ్ముడు పో అమ్ముడు పోవాలనేసి ట్రై చేద్దాం
అంతే అంతే సరే అండి.
మీరు కూడా మీ ప్రయత్నం కూడా ఉండాలా సార్. ఎట్లా అంటే ఖచ్చితంగా మీది ఉండాలా.
తప్పకుండా. నేను దగ్గర ఉండేసి మీరు నేను చెప్పినట్టుగా ఆ వీడియోస్ అవన్నీ పంపిస్తా ఉండండి. నాకు వీలైన కాడికి నేను మ్యాక్సిమం
ఖచ్చితంగా ఖచ్చితంగా పంపిస్తాం సార్, ఖచ్చితంగా పంపిస్తాం. నువ్వు కూడా హెల్ప్ చేస్తేనే మేము కూడా ముందుకు వెళ్తామండి.
తప్పకుండా. Thank you అండి.
Okay, thank you అన్న.
Thank you అన్న.